రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము. నేను ఆకాశములను స్థాపించునట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని, వాగ్దానాన్ని మనం పరిశీలించినట్లయితే ఆకాశములను సృష్టించినవాడు, భూమికి పునాదులు వేసినవాడు అయినటువంటి బలవంతుడైన గొప్ప దేవుడు మనలను తన యొక్క స్వజనముగా ఎంచుకున్నాడంట. సీయోనును నా యొక్క జనము అని ఆయన అంటున్నాడు. సీయోను అనగా సంఘము, సంఘము అనగా ఆయనను అనుసరించు వంటి ఆయన యొక్క బిడ్డలమైన మనమే. మనమందరినీ కూడా ఆయన ఎంచుకున్నాడు, తన యొక్క పిల్లలుగా ఏర్పాటు చేసుకున్నాడు, తన జనాంగముగా ఆయన ఎంచుకున్నాడు. కాబట్టి ఆయన మన ఎడల తన యొక్క శక్తిని కనపరిచేటువంటి దేవుడు. మరి ఆయన మన నోటలో ఆయన మాటలు ఉంచాడంట, ఆయన చేతి నీడలో నిన్ను నన్ను కప్పి ఉంచాడంట. ఎంత గొప్ప ధన్యత మనము కలిగి ఉన్నాము. ఎందుకంటే మాటలాడుట అనేది దేవుని యొక్క స్వభావ లక్షణము. అలాంటి స్వభావ లక్షణాన్ని కేవలము మానవునికి మాత్రమే ఇచ్చాడు. ఎందుకంటే ఆయన స్వరూపంలో ఆయన పోలికగా మనలను సృజించుకున్నాడు కాబట్టి. మిగతా సృష్టిలో ఆయన సృష్టించినటువంటి సకల జీవరాశులలో ఇక దేనికి కూడా నోరు ఉంది కానీ మాటలాడటానికి శక్తి అనేది లేదు. అయితే దేవుడు ఆ శక్తిని కూడా మనకు మాత్రమే అనుగ్రహించాడు. కాబట్టి మనము ఎంతో ధన్యులము. అలాగే ఆయన ఎల్లప్పుడూ కూడా ఆయన యొక్క చేతి నీడలో మనలను కప్పి ఉంచాడంట. ఎందుకంటే ఆయన హస్తములే మనలను నిర్మించాయి. నిర్మించిన వాని యొక్క చేతిలో మనము ఉన్నంత కాలము మనము సురక్షితమైన స్థితిలో ఉన్నట్లే. ఆయన మనకి ఇచ్చినటువంటి ఆ మాటలాడే శక్తిని బట్టి, ఆ నోటిని బట్టి ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లింపబద్ధులమై ఉన్నాము. అదే విధముగా దేవుడు సమస్తమైన వాటిని చూసి ఇది మంచిది అని తన సృష్టిని గూర్చి ఎలాగో అనుకున్నాడో, మనము కూడా దేవుడు అనుగ్రహించినటువంటి జీవితాన్ని ఇది మంచి జీవితము అని అనుకోవాలి. కానీ మన నోటి వెంట వ్యర్థమైనటువంటి మాటలు పలుకుకుంటూ, వ్యర్థమైనటువంటి శాపవచనములు పలుకుకుంటూ మనకు మనమే ఆశీర్వాదములను దూరం చేసుకుంటూ ఉన్నాము. అయితే ఇది ఎంత మాత్రము చేయకూడదు.
ఆయన మనకు అనుగ్రహించినటువంటి నోటితో మనము శుభవచనాలు, ఆశీర్వాద వచనాలు, క్షేమకరమైన వచనాలు పలికినప్పుడు మన జీవితం కూడా శుభకరంగాను, ఆశీర్వాదకరంగాను, క్షేమకరంగాను కొనసాగుతుంది. దేవుడు ఏదైనా మన మంచికి అన్నిటినీ కూడా చేయగలడు, మార్చగలిగినటువంటి సమర్థుడు. మరి అలాంటి దేవుని పైన మనము నమ్మకం ఉంచుకొని ముందుకు సాగాలి. మరి అదే విధముగా ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధానము మనతో పాటు ఉండునట్లు మనము జాగ్రత్త పడాలి. ఆయన యొక్క చేతి నీడలో, రెక్కల నీడలో మనం ఆశ్రయం పొందునట్లు మనము ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనలను కాపాడువాడు, మనకు భద్రతనిచ్చేవాడు, మనకు రక్షణ కల్పించేవాడు ఆయనే. ఆయన హస్తంలో మనం ఉన్నప్పుడు సంపూర్ణమైనటువంటి భద్రత, రక్షణ మనకు కలుగుతాయి. నిర్భయంగా మనం ఈ లోకంలో జీవించగలుగుతాము. మరి ఆయనే తన యొక్క వాక్యం ద్వారా మనకు తెలియచెప్పాడు కదా, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఇది సంఘమంతటితోనూ తన ప్రజలందరితోనూ దేవుడు చెప్తున్నటువంటి మాట. మనందరి నోట ఆయన యొక్క మాట అనగా వాక్యాన్ని ఉంచుతున్నాడంట. ఆ వాక్యాన్ని మనం పలకాలి, ఆ వాక్యాన్ని అందరికీ మనము వివరించాలి, ప్రకటించాలి. అదే విధముగా మనమందరము కూడా ఆయన యొక్క చేతి నీడలో ఉన్నాము అనేటువంటి సత్యాన్ని గ్రహించినప్పుడు మనము ధైర్యంగా ఈ లోకంలో ముందుకు కొనసాగుతాము. ఎలాంటి కష్టాలు, ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనా సరే మనము ఆయన చేతి నీడలో ఉన్నాము, ఆయన మనకు సహాయకుడు, ఆయన మనకు రక్షణకర్త అని మనము తెలుసుకొని మనము ముందుకు కొనసాగగలము. ఇలాంటి ధైర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి మనము కూడా ధైర్యం తెచ్చుకొని దేవుని చేతి నీడలో మనం ఉన్నామని, ఆయన మాటలు మన నోట ఉన్నాయి అనేటువంటి ధైర్యంతో మనము కూడా నీతిగా పరిశుద్ధంగా ముందుకు సాగి దేవుని యొక్క కృపను పొందుకుందాం, ప్రార్థించుకుందాం. ఆకాశములను భూమిని సృష్టించినటువంటి సృష్టికర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. అవును నాయనా, ఇదిగో నీ యొక్క హస్తములు మమ్మల్ని కూడా నిర్మించాయి. నీవు నీ యొక్క స్వభావ లక్షణమైనటువంటి మాటలాడుటను మాకు అనుగ్రహించావు. ఇదిగో నోటి మాటను మాకు అనుగ్రహించి ఉన్నావు, నీ వాక్యాన్ని మాకు ఇచ్చి ఉన్నావు. కాబట్టి మేము మా నోటి ద్వారా నీ వాక్యాన్ని, శుభవచనాలను పలుకుతూ నీ వాక్యాన్ని ప్రకటించటానికి, వివరించటానికి మాకు శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. అదేవిధముగా ఇదిగో నీ చేతి నీడలో నీవు మమ్మల్ని కప్పి ఉన్నావు కాబట్టి మేము భద్రంగా ఉన్నాము, మేము రక్షింపబడి ఉన్నాము. మరి ఆ యొక్క భద్రతను, ఆ యొక్క రక్షణను మేము జ్ఞాపకము చేసుకుంటూ ధైర్యంగా ముందుకు సాగటానికి మాకు మనస్సాక్షిని మంచిగా మార్చండి.
మాలో ఉన్న భయాలను, ఆందోళన అన్నిటినీ కూడా తొలగించి నీవే మమ్మల్ని రక్షించి నడిపించండి. అద్భుతమైన కార్యాలు నీ నామమున మేము చేయగలగటానికి మాకు శక్తి సామర్థ్యాలను ఇవ్వండి. ఇదిగో నీ యొక్క వాక్యమును మేము అంతరంగంలో నాటించుకొని ఆ వాక్యము మా హృదయంలో నుంచి మరి మా యొక్క నోట నుండి బయటకు వచ్చినట్లు సహాయము దయచేయండి. అనేకులకు నీ వాక్యం ద్వారా మేము ఆదరణ కలిగించేటట్లు మమ్మల్ని నడిపించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క జీవితాలను నీవు మార్చండి. నీవు నీ చేతి నీడలో మా అందరినీ కూడా కప్పి ఉన్నావు, భద్రపరిచి ఉన్నావు అనేటువంటి నమ్మకము ధైర్యముతో ఈ లోకంలో కఠిన పరిస్థితుల నుంచి మేమందరము కూడా సులభంగా ప్రయాణం చేయగలగటానికి నీ కృపను మాకు అనుగ్రహించండి. ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని మాలో ప్రవేశపెట్టండి. నీకే స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఎవరైతే అస్వస్థతగా ఉన్నారో వారందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి. ఎవరైతే కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో వారికి నెమ్మదిని, విశ్రాంతిని అనుగ్రహించండి. ఎవరైతే ఆర్థిక పరిస్థితుల్లో కూరుకొని పోయి ఉన్నారో, అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఉన్నారో వారందరినీ కూడా నీ దయగల హస్తముతో, నీ చేతితో నీవు లేవనెత్తి నడిపించి ఆశీర్వదించండి. నీకే స్తోత్రములు. ఎవరైతే అవమాన భారంతో కుంగిపోతూ ఉన్నారో వారందరికీ కూడా నీవు తండ్రి ఆనందమును, సంతోషమును, ఘనతను అనుగ్రహించండి. దాని ద్వారా నీ నామానికే మహిమ తెచ్చుకోండి. నాయనా, సమస్త విషయాలలో మా అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకొనుచున్నాము. నీవే భద్రపరిచి కాపాడండి, రక్షించండి, నీ కృప ద్వారా నడిపించండి. మహిమ, ఘనత, ప్రభావములు సదాకాలము నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థించి పొందుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.